ఆలవర్ ఎమ్మెల్యే విరపాక్ష మాట సరే ఏం లేదు ఇరా మొత్తం అంతా ఒళ్ళు పెట్టినారు అందరినీ వచ్చిందా ఎంతకుంటు దగ్గర పెట్టినారు మా దాదాపుగా రెండు వేల ఎకరాలు అంతా పట్టుకొచ్చింది కంకి వెళ్తుంది కంకి కూడా పరిస్థితి చాలా గోడతున్నారు పాప చాలా పెట్టుబడులు పెట్టినారు కదా అంతా ఏంటి పరిస్థితి ఏమని చెప్పి ఉన్నాయి కదా సార్ ఇప్పుడు డ్యామ్లో ఉండవు ఈసారి అంటే అందరూ ఇదే ప్రతి అంటే అది లైనింగ్ వరకు కింద నడుస్తుంది కదా సైడ్ నడుస్తుంది మధ్యలో ఏం చేస్తుంది ఈరోజు మన చింతకుడు గ్రామంలో చూస్తున్నాము అంత దాసికి పక్కా కంకి ఉంది ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటు ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు ఎందుకంటే చూస్తున్నాం మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము పుట్టదశి కంకిగా వెళ్ళింది ఆ కంకి వెళ్ళిన దానికి ఒకసారి నీళ్ళు మన మార్చి నెలంత నీళ్ళు ఇడిచితే మన పంట రైతులు పంటలు పండేవి అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటు ప్రభుత్వము అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడూ రైతుల గురించి ఆలోచన లేదానికి అసలు రైతులు అనేవాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు రైతులు రైతాంగం అంటే ఆయనకి మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారో మాకు తెలియదు కానీ ఇప్పుడు రైతులు పండిస్తేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్నం తినేది నోట్లేకి ముద్దుపోయేది ఆ రైతులనే నట్టేటి ముంచి ఈరోజు ఇంత అన్యాయంగా దాదాపుగా నాలుగు వేల ఐదు వేల ఎకరాలు ఈరోజు మా ఆలేరు మండలం అయితేనేమి చిప్గిరి మండలం మండలం అయితేనేమి దాదాపుగా రెండు మండలాల్లోన చాలా మంది ఎందుకంటే గత గత పోయిన ప్రభుత్వము దాదాపుగా మే దాదాపు మే ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి అట్లా వస్తాయనే ఈరోజు అందరు రైతులు ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు ఈ పార్టీలకు సంబంధం లేదు రైతులంటే రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు టీడీపీ ఉంటారు జనసేన అందరూ ఉంటారు రైతులు రైతులని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా ఎందుకంటే మేము మేము వర్కలు నడుస్తాయి వర్కలు నడుస్తాయి ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ నడిచేది ఏమి ఎందుకు వాళ్ళ కూటమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అడేమి అదేం ఒరిగి పెట్టింది ఏం లేదు ఇప్పుడు ఒక నెల విడిచిపెట్టాక ఇడిచి నెల ఒక నెలలు ఇడిచి ఇడిచి కావాల్సి ఉంటే వర్కలు చేసుకుని అయిపోయేది ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడంతే రైతులంటే రైతులంటే నిర్లక్ష్యం ఆయనకి ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు ఈరోజు అన్యాయంగా ఇంతమంది ఇంత రైతులు దాదాపుగా నలభై నలభై వేలు యాభై వేలు ఎకరా ఖర్చు పెట్టుకున్నారు వరికి ఇప్పుడు ఎక్కడ పోలవాళ్ళు ఏ దేశం పట్టుకొని పోల అనే విధంగా రైతులు గోడాడుతున్నారు ఆ గోడ ఇప్పుడే ఆ సీఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం ఏం చేయలేము చంద్రబాబు నాయుడు చే చెప్తే తప్ప మా చేతిలో లేదనే విధంగా వాళ్ళు అబద్ధికేలు అంటున్నారు అందుకోసమే మీ రైతుల గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక పద పదహైదు రోజులు ఇడిచినా కానీ నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా ఉంటా కొన్ని కనీసం కనీసం సగం పంట వస్తే పంట వచ్చే విధంగా ఈరోజు రైత రైతులంతా ఆశపడుతున్నారు ఆ చంద్రబాబు నాయుడు పదిహేను రోజులు నీళ్ళు ఇడిచే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము